నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? ఎవరైనా సరే అధికారంలోకి వస్తే ప్రజలకు ఈమెయిలు ఆమెయిలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏది ఎంతవరకు చేస్తారు, దేనికి ఎంత లిమిటేషన్స్ పెడతారు, దేనికి ఎన్ని కండిషన్స్ పెడతారు మనకు తెలియదు. వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు ఆ కండిషన్స్ ఏవి ఉండవు. Once they come to power conditions అన్నీ వర్తిస్తాయి. అదేదో మనకి అడ్వర్టైజ్మెంట్స్లో చాలా చిన్న స్టార్ మార్క్ ఇచ్చి చెప్తూ ఉంటారు కదా, కండిషన్స్ అప్లై అని. కండిషన్స్ అప్లై అనేది చాలా తక్కువ, అంటే you can't even read with unless you have a magnified glass, అలా ఉంటుంది. ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీకి ఎలక్షన్స్ ఆల్రెడీ డిక్లేర్ చేశారు, పార్టీలన్నీ పోటీ పడుతున్నాయి, రైట్. దాంట్లో ఇవాళ కొత్తగా, అంటే నిన్న ఇవాళ ఢిల్లీ అసెంబ్లీ దీనికి సంబంధించి ఇది ఎలక్షన్స్ ఆ హీట్ నడుస్తున్న నేపథ్యంలో కాగ్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. కాగ్ రిపోర్ట్ ఏమిటంటే ఢిల్లీ ముఖ్యమంత్రి నివాసం శీష్ మహల్, దానికి ఎంత ఖర్చు పెట్టారు ఏమిటి అనేది నివేదికలు వస్తుంది. ఒక చిన్న ఇది, అంటే మేము ఎంతైనా ఖర్చు పెట్టుకోగలము, ఒకసారి మాకు పవర్ చేతికి వస్తే nobody can stop us from spending amount beyond limitations అని అధికారులు అది రాజకీయ నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అది ఎక్కడైనా వర్తిస్తుంది. I think మనం ఇక్కడ ఇప్పుడు ప్రజాభవన్గా మారిన, ఇంతకుముందు కేసీఆర్ ఇదిగా ఉన్న ఆ బిల్డింగు అప్పుడు కూడా ఇదే ఇది వచ్చింది. కాంగ్రెస్ కొత్తగా పవర్లోకి రాగానే దాంట్లో ఏమున్నాయి ఏమిటి అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరిగింది. సరే, అది గది, అది అయిపోయింది. ఇప్పుడు కొత్తది ఇది. ఇదేమిటంటే చూడండి, ఢిల్లీ ముఖ్యమంత్రి నివాసానికి రెనోవేషన్కి శాంక్షన్ అయిన అమౌంట్ 7.9 crore. Sanction అయిన amount, estimated amount, not sanction amount కాదు, ఎస్టిమేటెడ్ అమౌంట్ 7.9 crore. అయిన ఖర్చు ఎంతో తెలుసా? 33 crores. ఎన్ని రెట్లు చూసుకోండి, అంటే ఆల్మోస్ట్ 5 టైమ్స్ ఎస్టిమేటెడ్ కాస్ట్ కన్నా 5 టైమ్స్ ఎక్స్ట్రా ఖర్చు అయింది. అండ్ వాళ్ళు పెట్టిన ఖర్చులు ఒక పరదా, అంటే ఒక పరదా కోసం అయితే 14 లక్షలు ఖర్చు పెట్టారట. సోఫా సెట్ కోసం it is 19.5 lakh. అట్లాగే ఖర్చులు ఎంత ఎక్కువగా ఉన్నాయో చెప్తున్నాను. ఒక TV cost 28.9 lakh TV cost. అట్లాగే ఇంకొక set of TVs 43.9 lakh. అలాగే refrigerator cost 3.2 lakh. Ovens cost 66.5 lakh.
అలాగే 19.5 ల్యాక్ తోటి ఒక స్పా పెట్టారు. 19.8 క్రోర్ తోటి సర్వెంట్ క్వార్టర్స్ కట్టారు. Imagine what's the amounts they are spending. అంటే అధికారంలోకి వస్తే మేము ఎట్లయినా ఖర్చు పెట్టుకోగలుగుతాము, మమ్మల్ని ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు. ఓకే రైట్, తర్వాత కాగ్ రిపోర్ట్ వస్తుంది, లేదా తర్వాత వీటిలో ఆడిట్లో జరుగుతుంది. ఏం చేస్తారు? మీరు చేసేది ఏమీ లేదు, just you can do nothing. ఎందుకంటే మనం ఇటువంటిది ఇంతకుముందు బీహార్లో ఒకసారి, ఉత్తరప్రదేశ్లో ఒకసారి ఆయా ముఖ్యమంత్రులు ఖాళీలు చేసి వాళ్ళ వాళ్ళ బంగ్లాలను ఖాళీ చేసిన తర్వాత అక్కడ పెట్టిన ఖర్చులు ఇది చూస్తే కళ్ళు తిరిగేటట్టున్నాయి. అంటే there should be some restriction on the amount being spent by politicians. అది లేదు. అంటే రాజకీయ నాయకులు ఒకసారి అధికారంలోకి వస్తే మేము మా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించగలము అనే దాన్ని అడ్డుకోకపోతే the waste amount that is being spent is running into crores, లక్షల్లో కాదు కోట్ల రూపాయల మేర ప్రభుత్వధనం, ప్రజాధనం వృధాగా ఖర్చు అవుతుంది. That's not any purposeful spending. దాంట్లో ప్రయోజనం ఏముండదు. ఒక పెద్ద మీటింగ్ హాల్స్, ఎంత మీటింగ్ హాల్స్ అంటే ఒక 100 మంది, 200 మంది, 400 మంది కూర్చునే meeting halls. And whenever they address public meetings, they address public meetings with huge expenditure. I think there should be some system where we can curtail this expenditure. బహుశా ఆ సిస్టమ్ని ఎవాల్వ్ చేయాల్సింది రాజకీయ నాయకులే, వాళ్ళే చేయాలి. అది వాళ్ళకే ఇబ్బంది కనుక వాళ్ళు చెయ్యరు. జరిగేది ఏమిటంటే ఇప్పుడు ఏమన్నా కొత్త రెగ్యులేషన్స్, కొత్త నిబంధనలు తేవాలి అంటే పవర్లో ఉన్న వాళ్ళు తేవాలి. పవర్లో ఉన్న వాళ్ళు వాటిని ఎందుకు తేరు అంటే అది వాళ్ళకి అడ్డంకిగా మారుతున్నారు తేరు. It is a clash between the interest of public and the interest of political bosses. రాజకీయ నాయకుల ప్రయోజనాలకి ప్రజా ప్రయోజనాలకి ఖచ్చితంగా ఆ వైరుధ్యం ఉంటుంది కనుక వాళ్ళు ప్రజా ప్రయోజనాల కన్నా రాజకీయ ప్రయోజనాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. లేకపోతే ఏమిటి ఇది స్పెండింగ్? Is it required? 33 కోట్ల spending for chief minister's residence renovation? It's not new construction, it's not a new construction. ఉన్నదాన్ని రెనోవేట్ చేయడానికి పెట్టిన ఖర్చు. This is how our leaders are behaving.